చెప్పండి పెద్దగా. విధవరాలిని చిన్న చూపు చూడొద్దు. విధవరాలు భర్త లేనిది, ఆమె పక్షాన వాదించేవాడు ఎవడు లేడని ఆమె సొమ్ము గాజేయాలని చూడొద్దురా. అలాంటి పని చేశావంటే నువ్వు పోతావు, మేవిడ విధవైద్ది అని చెప్పాడు బైబిల్లో. ఏది నవ్వుతారు? నిజం. ఆయన మీతో చెప్పునది జాగ్రత్త పడండి. ఆ మరేం చేయమన్నాడు? విధవరాండ్రను ఆదరించమన్నాడు, వాళ్ళకంత సాయం చేయమన్నాడు, వాళ్ళకు న్యాయమైన తీర్పు తీర్చమన్నాడు, వాళ్ళని దుఃఖ పెట్టొద్దన్నాడు. వాళ్ళనే కాదు, దిక్కులేని పిల్లలను కూడా. దిక్కులేని పిల్లల సొమ్ము కాజేస్తారు కొంతమంది, వాళ్ళ పక్షాన వాదించేవాడు ఉండడుగా. మా బావగారు యాక్సిడెంట్ కేసులో చనిపోయాడు. ఆయన చనిపోతే పోలీస్ కేసు అయింది. కేసు అయితే ఒక లాయర్కి అప్పచెప్పాం, పుణ్యాత్ముడికి అప్పచెప్పాం. దాదాపు పెద్ద మొత్తంలో రావాలి, ఎందుకంటే ఆయన ఆయనకు తగిలిన బండి పెద్దది, దానికి వచ్చే ఇన్సూరెన్స్ తాలూకా పైసలు చాలా ఉంటాయి. అశోక్ వాళ్ళ అజయ్ వాళ్ళ నాన్న ఆయన నిద్రించినప్పుడు ఆ యాక్సిడెంట్ కేసు ఒక లాయర్ తీసుకున్నాడు. పుణ్యాత్ముడు ఇంతవరకు మళ్ళీ మాకు న్యాయం చేయలే. వాళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలు కూడా పుట్టారు. ఇప్పుడు తల్లిదండ్రి ఇద్దరిని కోల్పోయిన వాళ్ళు ఎవరండి? మరి అనాథల సొమ్ము దోచుకుంటే వాడెట్ట బాగుపడతాడండి? వాడు వాడి శాపగ్రస్తుడు కాడా? వాడి సంతతి శపించబడదా? వాడు ఇట్లాంటి వాళ్ళ నోళ్ళు కొట్టి తీసుకెళ్ళి పెడితే వాడెట్ట బాగుపడతాడు? వాడెట్ట దీవించబడతాడండి? వాడెట్ట వర్ధిల్లుతాడండి? నేను చెబుతున్నా, ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైనా ప్రేమతో చెప్తున్నా, జాగ్రత్త. ఇవన్నీ దేవుడే చెప్పి రాయించాడు గ్రంథంలో. దిక్కులేని పిల్లలను విధవరాండ్రను మీరు బాధ పెట్టకూడదు అన్నాడు. చెప్పండి, ఆయన మీతో చెప్పునది ఆ కే ఆ నేమ్ కింద ఈ మ్యాటర్ అంతా రాసుకోవాలన్నమాట. భర్త లేనిది, దిక్కు లేనిది, ఈమె మీద దౌర్జన్యం చేస్తే ఎవడు వస్తాడు ఏం పక్షంగా అనుకుని ఒక్కొక్కడు ఈ విధవరాండ్ర మీద ఒంటికాల మీద పోతాడు. నేను చెబుతున్నా, దబక్కం చస్తాడు వాడు. మళ్ళా ఏదో తగిలిద్దని కూడా కాదు, దబక్కం చస్తాడు. నేను చెప్పాలా మళ్ళీ నా మీద ఈ షాలేం రాజు ఇంతే అని అనుకుంటారు. నేను ఇంతే కదా, వాక్యం రా బాబా, వాక్యం చెప్పింది. నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడు. నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడు, ఉందో లేదో చూడు.
విధవరాలినైనను దిక్కులేని పిల్లలనైనను బాధ పెట్టకూడదు.
అద్దుగద్దుగద్దుగో ఆ ఆ
వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంది నాకు మొర్రపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును.
అసలు డౌటే లేదురా, వాళ్ళు ఏడిచారంటే నేను వింటానంటున్నాడు.
నా కోప
అయ్యో దేవుడా అన్నారంటే అయిపోయిందే. బా ఎంతమంది వింటున్నారు?
మీ వదిన విధవరాలని, మీ అన్న లేడని, మీ వదిన మీ మీ అన్న పొలానికి జరుగుతున్నావా జరుగుతున్నావా పుటిక్కిని చేస్తావు, అడుగు జరిగినా చేస్తావు, గ్యారంటీ. గుండె జారిపోయిందా ఇంకోసారి రాబుద్ది కావట్లేదు, రావాకు. కానీ నేను చెప్పే మా పక్క వాక్యంలో ఉంది, ఎందుకంటే ఇంకా పూర్తిగా ఇప్పుడు చదువు చదువు.
నాకు
నా కోపాగ్ని రవులు కొని మిమ్మల్ని కత్తి చేత చంపించేదను, మీ భార్యలు విధవరాండ్రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు. అది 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 మా చిన్నమ్మకు భర్త లేడు, నోరు లేనిది, ఒక అరెకరం జరిగినా పర్వాలేదులే, పొర్ర పాటును కూడా చేయకూడదు ఆ పని. ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. అందుకనే చెబుతున్నాను నేను, అవసరమైతే దేవుడిని బట్టి నీదొక అడుగు వదిలిపెట్టు, నీకు నీదొక అడుగు వదిలిపెట్టు, నా తండ్రి నీకు పది అడుగులు కలిసేటట్టు చేస్తాడు. ఎకరాలు ఎకరాలు ఇస్తాడు అవసరమైతే. అది ఇటు బుద్ధి మంచిదిరా, ఇటు అవసరమైతే విధవరాండ్రని ఆదరించే మనసు కలిగినోడు అంటే అవసరమైతే ఎకరాలు ఇస్తాడు నా తండ్రి. నా తండ్రి నా తండ్రి నమ్మకమైన తండ్రి. దిక్కులేని వాళ్ళని, విధవరాండ్రని, భర్త లేని వాళ్ళని ఆదరించో, సాయం చేయి. వాళ్ళది దోచుకోవడానికి చూడొద్దు. నోరు లేని వాళ్ళు కదా, అడగరు కదా అని అన్యాయం చేయడానికి చూడొద్దు. ఆ ఉసురు కొట్టిందంటే పాడెక్కటమే. స్తోత్రం. కొట్టిస్తా అన్నాడేడా, అందుకని చెబుతున్నా. ఏ ఇంకా ఇంకేమన్నా తెలుసా, వాళ్ళ సొమ్ము దోచుకోవటమే కాదు, వాళ్ళని సూటిపోటి మాటలు కూడా అనకూడదంట. అకాయ్ నేను ఏడిపిస్తాను అనుకుంటావేమో, ఏ విధము చేత కూడా వారిని బాధ పెట్టకూడదు అన్నాడు ఆయన. మీతో చెప్పునది అది. దేవునికి స్తోత్రం. ఏ విధం చేత కూడా, కనీసం మాటలతో కూడా నువ్వు సూటిపోటి మాటలు అంటానికి లేదు. అన్నావా వేస్తావు, మళ్ళీ సంవత్సరం తిరక్క ముందు నువ్వు వేస్తావు ముసుగు. ఏ ముసుగు? తెల్ల ముసుగు. నాకేం తెలుసు, ఆడు రాశాడు నిర్గమకాండ ఇరవై రెండు ఇరవై రెండులో. కాబట్టి దిక్కులేని వారిని, దిక్కులేని పిల్లలను అవసరమైతే రూపాయికి రూపాయి ఇచ్చి వాళ్ళని ఆదరించు. నా తండ్రి నిన్ను నీ బిడ్డ బిడ్డని దీవిస్తాడు. ఇవ్వు, దిక్కులేని వాళ్ళు అంటే వాళ్ళకి సాయం చేయి, వాళ్ళ పక్షాన న్యాయం చేయి.
నువ్వు ఏ ఫీల్డ్లో ఉన్నా దేవుని పని కంటే, దిక్కులేని పిల్లల కంటే, విధవరాండ్ర కంటే నువ్వు చేయదగ్గదేదో ఆ దీనులకు చెయ్యి. నా తండ్రి నిన్ను ఆశీర్వదించకపోతే అప్పుడు అడుగు. కొంతమంది అంటారు న్యాయానికి కూడా లేదు, ధర్మానికి కూడా లేదు. ఎవడు చెప్పాడు? అదంతా లోకంలో సైతాను సంబంధమైనటువంటి వ్యక్తులు మాట్లాడుకునే మాట. దేవుని ఎదుట నీవు న్యాయంగా ప్రవర్తిస్తే తప్పకుండా నీకు ఒక్కడి కూడు కాదు, నీ ఇంటి మొత్తానికి కూడు దొరికిద్ది, దొరికిద్ది. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఇస్తాడు. నేను పచ్చిగా ఓపెన్గా చెప్తున్నా. ఇంకా మధ్యలో పోయే వాళ్ళ జాబితాలు ఇంకా చెప్తున్నానండి. తల్లిదండ్రిని బాధ పెట్టొద్దన్నాడు ఆయన. మీతో చెప్పున్నది ఏం చెప్పాడు మరి? తల్లిదండ్రిని టార్చర్ చేయండి అన్నాడా? సన్మానించండి అన్నాడా? టార్చర్ చేసినోడు కూడా మధ్యలోనే పో. నేను చెప్పాలా, మళ్ళీ నా మీద కోపడొద్దు, రాసుంది అందులో. నిర్గమకాండం నిర్గమకాండం ఇరవయో అధ్యాయం తీ పది ఆజ్ఞల్లో నాలుగో ఆజ్ఞ ఏందో చూడు.
పన్నెండవ వచనం. నీ
పది ఆజ్ఞల్లో నాలుగో ఆజ్ఞ ఏందో చూడు అబ్బాయి.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహ
నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పన్నెండో వచనం.
పన్నెండు నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు
దీర్ఘాయుష్మంతుడు కావాలంటే,
నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
మధ్యలో సావాలంటే చెప్పు, మధ్యలో సావాలంటే నీ తల్లిని తండ్రిని టార్చర్ చేయి, పుట్టిక్కిన పోతావు. స్తోత్రం. అది అట్లొద్దా? దీర్ఘాయుష్మంతుడిగా బతకాలనుకుంటున్నావా? వాళ్ళని టార్చర్ చేయొద్దు. నీకున్న దానిలో వాళ్ళని ప్రేమించి, వాళ్ళని సాదరంగా ఆదరించి, వాళ్ళని సన్మానించు. సన్మానించంటే దండేసి శాలువ కప్పమని చెప్పట్లా. మనకు సన్మానం అంటే శాలువ కప్పటం, దండేయటం, ఇది సన్మానం మన భాషలో. సన్మానం అంటే అది కాదు, ప్రేమ. అమ్మా తిన్నావా, నాన్న తిన్నావా, ఎట్లున్నారు అని కాస్త పలకరింపు. నీ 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 వెండి బంగారాలు, నీ డబ్బులు కట్టలు వాళ్ళు ఏం ఆశించరు. అవసరమైతే వాళ్ళకి వచ్చే పింఛన్ డబ్బులు కూడా నీకే ఇస్తారు. కాస్త చిన్న పలకరింపు, ఏమ్మా బాగున్నావా అమ్మా నానా, నోరార పలకరిస్తే చాలు. ఆ ముప్పై మూడు ముళ్ళు వేస్తాయి, ముళ్ళు వేస్తారు మా ముసలమ్మలో పిచ్చి తల్లులు. ముప్పై మూడు ముళ్ళు వేసి వాడు ఆ పలకరించడానికి వచ్చి అమ్మా అని అని వచ్చాడు అనుకో, అని ఆ ముళ్ళన్నీ తీసి ఆ చేతులు ఓ జస్ట్ ఒక పలకరింపు, ప్రేమపూర్వకమైన పలకరింపు, అంత ఆదరణ తల్లిదండ్రి కోరేది. నేను చెబుతున్నా, తల్లిదండ్రిని సన్మానించువాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అంటే టార్చర్ చేసేవాడు మీ నోటితో మీరే చెప్పాలి. ఇప్పుడు చెప్పండి, తల్లిదండ్రిని సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అని ఉంది, టార్చర్ చేసేవాడు పెద్దగా. మీ నోటితో మీరే చెప్పారు, ఇక నా సంబంధం లేదు. ఇక ఎలా నడుచుకుంటారో మీ ఇష్టం. ఇప్పుడు మీ భర్తలు తమ తల్లిదండ్రులను ఆదరించేటప్పుడు మీరు అడ్డుపడాలా లేకపోతే సపోర్ట్ చేయాలా? సపోర్ట్ చేయకపోతే మీ హస్బెండ్ ఉష్పటాక్. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇప్పుడు అవసరమైతే నువ్వు మీ ఆయన రెండు వందలు తీసుకొని ఇవ్వపోతే నువ్వు ఇంకో రెండు వందలు కలిపి అయ్యా నాలుగు వందలు ఇచ్చిన అమ్మోళ్ళకి అని చెప్పు, నాలుగంతల ఆశీర్వాదం వచ్చింది, దీర్ఘకాలం నువ్వు బతుకుతావు, మీ ఆయన బతుకుతాడు. వాళ్ళు అసలు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఎందుకు చూడాలా అనొద్దు. వాళ్ళు మంచోళ్ళు కాకపోతే నువ్వు బతికి ఉండవు. నువ్వు పుట్టినప్పుడే ఎంత ఉంటావు, మహా ఉంటే గట్టిగా ఒక మూర మూర కూడా ఉండవు నువ్వు. ఏం లేదు, మిమ్మ మంచిది కాకపోతే పండుకున్నట్టు దొల్లిందంటే సచి ఊరుకునేదానివి, సచి ఊరుకునేవాడివి. నీకు పెద్ద హత్యలు కూడా చేయాల్సిన అవసరంలా, నిద్రలో జస్ట్ అట్ట దొల్లితే చాలు, ఇక మళ్ళీ ఊపిరి కూడా లేకుండా పోయేదానివి, పోయేవాడివి. వాళ్ళు మంచోళ్ళు కాదు అంటుంటే ఓహోడు మంచోళ్ళు అది ఎట్ట బతికున్నావు ఇన్నాళ్ళు నువ్వు? ఎవరు పెడితే తిని బతికా? ఎవరు పెడితే తిని బతికావు? నీకు ఊహ తెలిసి నీ రెక్కలు నీకు వచ్చిన దాకా రెక్కలు మొక్కలు చేసుకొని సంపాదించి నీకు పట్టడన్నం అందించింది నీ తండ్రి, నీ తల్లి. వాళ్ళు పెట్టంది ఎట్ట బతికావు నువ్వు? ఈ రోజు వచ్చి వాడు తేడా, మా నాన్న తేడా, మమ్మ తేడా అంటావు. తేడా అయితే అయ్యారు. నువ్వు ప్రేమించు, నువ్వు సన్మానించు, వాళ్ళ లెక్క వాళ్ళకు చూస్తాడు దేవుడు. నీకు చేసే న్యాయం నీకు చేయకపోతే అప్పుడు అడుగు. ఆయన మీతో చెప్పినది అది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విధవరాండ్రకు కూడా మీరేం చేయమన్నాడు? ఆదరించమన్నాడు, సాయం చేయమన్నాడు. దిక్కులేని పిల్లలకి ఏం చేయమన్నాడు? ఇలా చేసిన వాడు నిష్కళంకమైన భక్తిపరుడని యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం చూడు. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, ఇరవై ఏడో వచనం చదువుతున్నాడు చూడమా.
దిక్కులేని పిల్లలను
దిక్కులేని పిల్లలను తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా,
దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకుంటయునే.
ఆ ఇది పర్ఫెక్ట్ భక్తి. అసలు భక్తి మొత్తానికి నిర్వచనం రెండే రెండు ముక్కల్లో చెప్పి పడేశాడండి యాకోబులో. భక్తి మొత్తానికి నిర్వచనం రెండే రెండు మాటల్లో. ఒకటి, దీనులైన వారి ఎడల ప్రేమ కలిగుండు. రెండు, నిన్ను నువ్వు ఇహలోక మాలిన్యం అంటకుండా కాపాడుకో, దేవుడు నిన్ను ఆమోదిస్తాడు అన్నాడు. జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులు పడుతుంది, అంతసేపు కొడుతున్నారు ఏంది అసలు? వామ్మో.
రెండే రెండు మాటలు. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుట, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తనను తాను కాపాడుకొనుటయే. అది భక్తికి నిర్వచనం. కాబట్టి ఇప్పుడు వాళ్ళని టార్చర్ చేస్తే శాల్తీ లేచిద్దంటే, వాళ్ళని ఆదరిస్తే, వాళ్ళకున్నంతలో సాయం చేస్తే, ఇప్పుడు దీన్ని ఆధారం చేసుకుని ఒక్కొక్కడు వస్తాడు నా దగ్గరికి, విధవరాండ్రను ఆదుకోమన్నావు అన్నయ్య, అందుకని నేను ఇంకొక ఇల్లు తీసుకున్నాను అన్నయ్య, నువ్వు చెప్పిన మాటను బట్టి విధవరాల కోసం ఇంకొక ఇల్లు తీసుకో, నీకు దండం పెడతా, నీ ప్రేమ తగలయ్యా, దేవునికి స్తోత్రం సహోదరుడా అంటా నేను. అయ్యా మామూలుగా ఆదరించు కానీ ఏకంగా కుంపటి పెట్టి ఆదరించమని చెప్పాల నేను. వెంటనే పెద్ద మనిషి వచ్చింది ఒక్కొక్కడికి వచ్చి, నేను ఇల్లు తీసుకున్నాను అన్నయ్య, ఆదరించమని చెప్పాక ఆ రోజు ఆదివారం దేవుడు నాతో మాట్లాడాడు, అందుకని నేను అసలు దగ్గరికి తీసేశాను అన్నయ్య. వద్దయ్యా వద్దమ్మా, అంత త్యాగం వద్దయ్యా, అంత త్యాగం వద్దు, నీకుంటే అక్క అనుకోనో చెల్లి అనుకోనో అంత సాయం చేయి, వందనాలు. అక్క అనుకోనో చెల్లి అనుకోనో తల్లి అనుకోనో అంత సాయం చేయి, అంతేగాని మళ్ళీ ఇల్లు అద్దెకి తీసుకొని పెట్టి పెద్ద మనసుతో వద్దమ్మా, అంత సాయాలు వద్దు. క్లియర్గా అర్థమైంది అనుకుంటాను పచ్చిగా. దేవునికి స్తోత్రం. ఇంత మ్యాటర్ నేను ఎందుకు చెప్పానంటే ఆయన మీతో చెప్పునది ఏమేం చెప్పాడంటే ఇట్లా ఇన్ని ఇన్ని చెప్పాడు. బైబిల్ చూసుకోవాలా, ప్రతి విషయంలో మాట్లాడాడు. కూలివాడి డబ్బు బిగబట్టొద్దన్నాడు, అవసరమైతే ఇంకాస్త కలిపి దీవించబడతావన్నాడు. తృప్తి చెందాలి కష్టజీవి. ఆరు వందల యాభై అయితే నీ దగ్గర కలిగిన వాడు అయితే ఇంకొక యాభై కలిపివో, సంతోషంగా సంతోషంగా పోతాడు. పోతా పోతా ఏమనుకుంటాడు తెలుసా, ఎట్టంటాడు, ఇంకా నాలుగు ఇల్లు కడితే బాగుండు దేవుడా అనుకుంటాడు. నువ్వు ఆరు వందల యాభై రూపాయలు ఏడు వందల రూపాయలు కూలికి నువ్వు ఆరు వందలు ఇచ్చావనుకో, ఈ దరిద్రుడు ఇంటికి ఇంకోసారి రాకూడదు, వీడు పిలిచినా రాకూడదు అనుకుంటాడు. ఇది శాపం వచ్చింది. ఒక ఒక పది రూపాయలు ఒక యాభై రూపాయలు కల కలగ కలిపించావనుకో, బా ఇట్టంటోడు నాలుగు ఇల్లు కట్టాలి దేవుడు అనుకుంటాడు. అవన్నీ ఊరకబావు, ఖచ్చితంగా ఆశీర్వాదాలు వస్తాయి మనకి. ఇప్పుడు అసలు పాయింట్కి వస్తా. ఇప్పుడు ఈ ఇంతును మొదలుపెట్టి అన్నీ వర్ణించుకుంటూ పోతే చాలా వస్తాయి. భర్త విషయంలో, భార్య విషయంలో ఏం చెప్పాడో చేయాలా, పిల్లల విషయంలో ఏం చెప్పాడో చేయాలా, సమాజం విషయంలో ఏం చెప్పాడో చేయాలా, దేవుని విషయంలో ఎలా ఉండమన్నాడో చేయాలా. ఇలా ప్రతి విషయంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలో మొత్తం చెప్పాడు గ్రంథంలో. ఆయన చెప్పిన మాట ప్రకారం ప్రతిదీ చేసే విషయంలో నువ్వు జాగ్రత్త పడితే ఇక మిగిలినవన్నీ ఆయన చూసుకుంటాడు. ఏమవుతుందో తెలుసా? ఒట్టి నీళ్లలాగా ఉన్న నీ జీవితం మధుర ద్రాక్షారసములాగా మారిపోయిద్ది. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారు మనసు పొందమని కరువు పెడితే దేవుడు కరువు తప్పించుకుందామని ఫ్యామిలీని తీసుకొని పోయింది నయోమక్కాయ్. యాడికి మోయాబుకు పోయింది నయోమక్కాయ్ ఫ్యామిలీని తీసుకొని. ఫ్యామిలీని తీసుకొని పోయి తిరిగి వచ్చేటప్పుడు ఇద్దరు వచ్చారు, ఆమెను ఆమె కోడలు రూతు. మారు మనసు పొందమని దేవుడు కొన్ని శ్రమలు అనుమతిస్తే మారు మనసు పొందాలి కానీ ఆ శ్రమలు తప్పించుకోవటానికి వేరే ఐడియాలు వేయకూడదు. నేను ఏ బుద్ధి తక్కువ పని చేస్తే నాకు ఈ దెబ్బ తగిలింది అనేది చూసుకొని ఆ బుద్ధి తక్కువ పని మానుకోవాలి. అంతేగాని వచ్చిన సమస్యకి వేరే పరిష్కారాలు వెతకూడదు. అప్పుడు సమస్య డబల్ అయిద్ది. బెత్లెహేములో ఉన్నప్పుడు జస్ట్ కరువే. ఆ కరువు తప్పించుకోవడానికి మోయాబు ప్రాంతానికి వెళితే ఏకంగా మరణం వచ్చింది. ఇక్కడ ఏం చేయాలంటే మారు మనసు పొందమని చెప్పి సమస్యలు పెట్టినప్పుడు మారు మనసు పొందితే సమస్యలు పోతాయి. గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పు. మారు మనసు పొందకుండా ఉంటే ఎట్లా? చివరికి మారు మనసు పొందిన తర్వాత మోయాబు దేశంలోకి వెళ్ళి సమస్తం కోల్పోయి ఒంటరి కత్తిగా నయోమి మారిన తర్వాత మారు మనసు పొందింది. పొంది మళ్ళా తన స్వజనుల దగ్గరికి దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలని కోరుకుంది. అప్పుడు రూతుని సహాయంగా ఇచ్చి ఆ రూతు ద్వారా కొడుకుల ద్వారా జరగని కార్యం కోడల ద్వారా చేసి నయోమి చరిత్రను బైబిల్ పుటల్లోకి ఎక్కేటట్టు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మారా అనుభవాన్ని మధురంగా మార్చగల దేవుడు, ఒట్టి నీటిని ద్రాక్షరసంగా మార్చగలిగిన దేవుడు. అయితే ఎప్పుడు ఎప్పుడు అందరు చెప్పండి, ఆయన చెప్పినది మళ్ళీ చెప్పండి. ఈ నాలుగు తలకాయలే వినపడుతున్నాయి కానీ వెనకోళ్ళు మాట్లాడట్లేదు. అందరూ కలిసి కట్టకట్టుకొని చెప్పండి. అది ఏమనుకోవద్దు, మీకు బాగా అర్థం కావాలని చెబుతున్నా. ఇట్ట మనం అన్ని విషయాల్లో పరిశీలనగా చూసుకోవాల్సింది ఏమిటంటే, ఆయన మనతో చెప్పింది చేస్తున్నామా లేదా, ఈ విషయంలో ఏం చెప్పాడు, ఈ విషయంలో ఏం చెప్పాడు, ఈ విషయంలో ఏం చెప్పాడు. పక్క వాళ్ళు అభివృద్ధి చెందుతున్నప్పుడు అసూయపడొద్దని చెప్పాడుగా. వాళ్ళని దీవించిన వాడిని నిన్ను కూడా దీవిస్తానని చెప్పి వాళ్ళ ఆనందంలో సంతోషించమన్నాడుగా. కుళ్ళుకొని ఏడవమని చెప్పలేదుగా. మరేంది నా బుద్ధి దరిద్రంగా తయారైన చండాలంగా ఛీ పో సతానా అని వాడిని గద్దించి వాళ్ళతో పాటు నేను కూడా సంతోషిస్తాననే మైండ్ రావాలి.
అట్ట కాకుండా అవతల వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారని కుళ్ళుబోతు బుద్ధితో ఏడుస్తూ ఉన్నావు అనుకో, వాళ్ళు ఇంకా డెవలప్ అవుతారు, నువ్వు ఇంకా అణగారిపోతావు. నీకు అదే శిక్ష, దేవుడిచ్చే శిక్ష. అట్లా ప్రతి విషయంలో మన వ్యవహారం ఎలా ఉండాలో అన్నీ నా తండ్రి తన గ్రంథంలో రాయించి పెట్టాడు. ఆయన మీతో చెప్పునది అన్న మాటలు ఎన్ని ఉన్నాయి అనుకున్నావు?